శ్రీ గారు మరణం అనేది యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి కళాకారులకే కాక తెలంగాణ తల్లి కూడా తీరని దుఃఖాన్ని మిగిలించింది తెలంగాణ తల్లి విముక్తి కోసము అంధశ్రీ గారు తన రక్తాన్ని సిరా చుక్కలుగా మలిచి మాలాంటి కళాకారులకు ముఖ్యంగా దూంద అమ్కు ఎన్నో ఎన్నో అద్భుతమైనటువంటి ప్రజా పాటలు ఇచ్చినట్టు వ్యక్తి ముఖ్యంగా మాకు మార్గదర్శక్ కూడా ఇక్కడ నాగరాజు నేను ఇద్దరం కూడా రెండు వేల ఒకటిలో ధూమ్ధాం మొదలుపెట్టినప్పుడు ఒకటే మాట అన్నాడు నాన్న మీకు రెండు అక్షరాలు ఇస్తున్నా ధూమ్ధాము అలాగే మీ ఇద్దరు ఇస్తున్నా ఒకల్ది ఆట ఒక పాట కావాలి అని చెప్పేసి ధూమ్ధాము అక్షరాలు రూపొందించడం మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు కూడా మా ధూమ్ధామ్తో ముందు నడిచిన వాడు ముఖ్యంగా అందశ్రీ గారు నాకు వ్యక్తిగతంగా అందశ్రీ గారు అనేక పాటలను నేనే నాకు దక్కినటువంటి గొప్ప అదృష్టం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై మూడు నుండే నేను బీఈడ్ చదువుకున్నటువంటి కాలంలోనే అందశ్రీ గారు అప్పుడప్పుడే పాటలు మొదట్లో జానపద పాటలు రాసి అద్భుతమైనటువంటి పాటలు వారి మొదటి పాట కూడా నేనే పాడినా నాకు అదృష్టం ఏంటంటే వారిని కూడా మొదటిసారి ఆడియో రూపంలో కాకుండా వారి గొంతును కూడా అందులో కూడా వారి పాట కూడా పాడించిన మొట్టమొదటిసారిగా అల్లి బిల్లి అంగూర తోట నేను ఆడుకుంటా పోయే బండ్ల పాట బండ్ల పాటల్లో పాడుకుంటూ పల్లెపాట నేను సిన్నంగా చేరాలి సిద్ధిపేట నాన్న నీ జీవితంలో నీకు మొదటి పాట ఇస్తున్నా అని చెప్పేసి ఆ బండి పాట తన అనుకున్నటువంటి పాటల ప్రస్థానం మొదలైనటువంటి సందర్భంలో అనేక పాటలు అనేక జానపదాలు వారు కూడా నేను రూపొందించినటువంటి ఆడియో క్యాసెట్లో కూడా ఎల్లమ్మో జర జల్దీ తిరిగి రావాలని తొలిసారిగా గొంతు విప్పిండు రికార్డింగ్లో మరి గంత సుదీర్ఘ ప్రయాణంలో మరి రెండు వేల రెండులో మేము దూమ్ పెట్టినప్పుడు మనకు కూడా ఒక పాట ఉండాలి కదా మనకు ఒక ప్రార్థన పాట ఉండాలి కదా అని మొదటి దూమ్దామ్లో ఆ పాట లేకుండా జయజే తెలంగాణ రెండు కేవలం ఆ రోజు అంద శ్రీ సక్కని చూడసక్కని మన సక్కని తల్లి బ్యాలే మన నాగరాజు తన అద్భుతంగా రూపొందించినటువంటి సందర్భం కూడా మీ అందరికీ తెలుసు సుక్కల్లో జాబిల్లి కుల వృత్తులు అన్ని కూడు దొరకాలంటే తెలంగాణ రావాలన్నటువంటి ఒక బ్యాలే యావత్తు తెలంగాణ సకల సంస్కృతికి వారసులైనటువంటి అనేక మందిని జనాలను కులా వృత్తులను నమ్ముకున్నటువంటి కదిరించినటువంటి సందర్భంలో ఆ పాటను ముందు ప్రదర్శించంగానే అందశ్రీ గారు మధ్యలోకి వచ్చి ఇది అందశ్రీ రాసిన అనగానే అందరూ లేచి చప్పట్లు కొట్టేవాళ్ళు దాని తర్వాత ఏవి మనపల్లెల్లోన మరి వెటువైనవి కుమ్మరివాముల తుమ్మలు మలిసను కమ్మరి కొలిముల దుమ్ము వేరెను అని చెప్పేసి గోరేటెం పాటను క్రోడీకరించి ఒక అద్భుతమైనటువంటి బ్యాలేగా రూపొందించి ప్రదర్శన మొదలుపెట్టిన అంటే మరి ధూమ్ధామ్లో అంత గొప్ప ప్రజలను చైతన్యం చేసినో మీ అందరు తెలుసు దాని తదనంతరము అందశ్రీ గారు మేము కూర్చున్నప్పుడు మనకు ఒక ప్రార్థన గీతం ఉండాలి అన్నప్పుడు జయ జయ తెలంగాణ అనే ఉద్యమ గీతం దుగుందాం కోసం రాసినది దుగుందాం వేదికకు మొట్టమొదటిసారిగా ఆ ప్రార్థన గీతంతో మొదలు పెట్టాలన్నటువంటి ఆలోచన చేసినప్పుడు అందశ్రీ గారు దాన్ని రాస్తే మేము వారు పాడుతూ ఉంటే ఆ వేదిక మీద మేమందరం పాడే ఆ ఒక్క పాట కోసము వందలగా కిలో మైళ్ళ ప్రయాణం చేసి అలసట లేకుండా అప్పుడు వాస్తవంగా మొదట్లో తొలి మొదలుపెట్టినాడు ఎవరు లేరు నేను నాగరాజు మా అందశ్రీ గారు గోరేటి వెంకన్న ఇట్లాంటి కొంతమంది ఉన్నారు ఇంకా అన్న ప్రస్థానం ఇంకా అక్కడికి ఇంకా స్టార్ట్ కాలేదు రెండు వేల ఆరులాగా అంటే అనేకమైన పాటలు చూడసక్కని తల్లి సుక్కల జాబిలి కాకుండా సూడు తెలంగాణ సుక్క నీళ్లు లేనిదానా అని చెప్పేసి దుఃఖం నీళ్ళ కోసం తల్లాడుతున్నటువంటి దుఃఖాన్ని వర్ణించడంతో పాటుగా నేను మొట్టమొదటిసారిగా రెండు వేల ఒకటిలో సింహగర్జన మొదలుపెట్టి రోజు కరీంనగర్లోన నా కోసం పాట రాసిండు అరే గల్లు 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 గజ్జలమోతో గవ్వలమోతో అరే మండుతున్న గుండెలన్నీ దండుగట్టి దరివేసి ప్రతి నెన తెలంగాణ పట్టాభిషేకానికి అరెమంట్టుకోరు గల్లు కదులుతున్నదో అన్నల్లారా అని చెప్పేసి లక్షలాది మంది నాతోని పదం కలిపి కథం తొక్కుతూ ఆడినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఉద్యమ గీతాలు మా మొదటిసారి అందేశ్రీ గారు ఆడియో రూపం కాకుండా వీడియో రూపాన్ని కూడా మా నాగరాజు రూపకల్పనలోనే మేము ఊరు తెలంగాణ నా పేరు తెలంగాణ నా తల్లి తెలంగాణ తను వెళ్ళ తెలంగాణ అనే ఒక వీడియో ఆల్బమ్ కూడా మేము రూపొందించడం జరిగింది అనేక పాటలు వాస్తవంగా అందేశ్రీ గారు రాసిన అన్ని పాటలు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అన్నీ నేనే పాడడం జరిగినది ముఖ్యంగా నాకు ఇవాళ నేను ఈ స్థాయిలో ఒక పాటగానిగా ఒక ఆటగానిగా తెలంగాణ ఉద్యమ కళాకారినిగా నిలబడడానికి వెనుక అందేశ్రీ గారి కృషి ఎంతో ఉన్నది ముఖ్యంగా ఏంటంటే దుఃఖకర బాధ విషయం ఏంటంటే పాపం ఆకల్ని చంపుకొని అణచివేతలను తట్టుకొని ఆకాశం అంతా ఎత్తు ఎదిగి ఇవాళ అందశ్రీ గారు ఒక గొప్ప గౌరవం పొందుతున్నటువంటి సందర్భంలో వారు లేకపోవడం అనేది చాలా దురదృష్టంగా మేము భావించుకుంటా ఉంటున్నాం ఇలా అందశ్రీ గారు లేకపోయినా ఆయన పాట ఉంటుంది ఆయన ఆట ఉంటుంది ఆయన ఆశయం ఉంటుంది ఎందుకనంటే నాకు తెలిసి ఏలాంటి చిన్న అలవాట్లు లేనటువంటి ఒక మహాయోగి అందశ్రీ గారు చాలామంది కళాకారులకు చాలా అలవాట్లు ఉంటాయి అసలు నాకు తెలిసినటువంటి మహాకళాకారుల్లో ఇద్దరే ఇద్దరు ఏ అలవాట్లు ఒకరు గదరన్ అయితే ఒకళ్ళ అందశ్రీ గారికి ఎలాంటి ఎలాంటి అలవాట్లు లేనటువంటి ఒక మహాయోగి మరి ఆ మహాయోగి ఆ శిఖరం కూలిపోవడం అనేది చాలా బాధాకరంగా ఉన్నది తప్పకుండా రానున్న రోజుల్లో అందశ్రీ గారిని ప్రజల గుండెల్లో నిలబడేటట్టు తప్పకుండా మేమంతా కూడా కుటుంబానికి అండగా ఉంటాము జోహార్ అందే శ్రీ జోహార్ నేను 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 చాలా రోజులే ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత అప్పుడప్పుడు ఫంక్షన్లనే కలిసినాం తప్ప పాటల మధ్యన అనుబంధం అనేది లేకుంటే ఎందుకంటే మాకు కుటుంబ అనుబంధాలు కూడా చాలా ఉంటాయి ఇప్పుడు ఆ పిల్లలు కానీ ఆ కుటుంబంగా నేను ఈ లాలపేటలకు ఎన్ని వేల సార్లు నేను ఇక్కడ చదువుకున్నప్పుడు తెలుగు యూనివర్సిటీలో నేను జానపద ఎంఏ విద్యార్థిగా ఉన్నప్పుడు కూడా ఎవ్రీడే నాతోనే ఉండేది వాళ్ళ రే భర్త పోయేది అన్ని తిరిగేది సిద్ధిపేట ఇక్కడికి ఇక్కడికి మేము చాలా అనుబంధం అన్నట్టు ఆత్మీయత అంటే ఇక చెప్పుకోవాలనేటటువంటి జ్ఞాపకాలు మా ఇద్దరి మధ్యన ఉన్నప్పటికీ రాజకీయాల అవసరాల కోసం నేను నేను అటువైపు వెళ్ళిన తర్వాత ఇటువైపు వెళ్ళిన తర్వాత మొన్న ఒక ఫంక్షన్లో కలిసి ఒక మేము పెళ్ళిళ్ళ తప్ప పాటల ప్రస్థాన వేదిక అనేది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నేను ఎప్పుడు కూడా పంచుకోలేదు తను కూడా రాలేదు చివరిసారిగా చివరిసారిగా చాలా చాలా ఇంకా నేను అంటే ఈ పాట నేను తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదాకానే ఆయన పాటలు ప్రస్తుతం కానీ జయ తెలంగాణ కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగినది చాలా పాటలు ఇప్పుడు ఆయన రాసింది నేనే పల్లె నీకు వందనాలమ్మో పాటలు కూడా పల్లె నీకు వందానాలమ్మో నన్ను కన్నా తల్లి తల్లి నీకు వందో నాకు పాట నేర్పి ఆట నేర్పి బతుకు పాటను చూపినందుకు పల్లె నీకు అది తన మీద తను రాసుకున్నటువంటి పాటను కూడా నా చేతనే పాటిచ్చిండు అందశ్రీ గారు వాస్తవంగా ఇప్పుడు ఈ సమయంలో కూడా తనకొక కొన్ని కొన్ని కళలు ఉండే కొన్ని అద్భుతాలు ఉండే ఎందుకనంటే అమెరికాలో కూడా మేము ప్రపంచ వేదికలను కూడా పంచుకున్నాము అమెరికా వెళ్ళాం కొన్ని చోట్ల ఆయనతోను కూడా ఆయన అమెరికా ప్రపంచమంతా కూడా మాకు అక్కడ లక్ష్మణ్ అని ఉంటాడు టీడీఎఫ్ తనని తీసుకొని బ్రెజిల్ వెళ్ళిండు అమెజాన్ నది ఇవన్నీ నదుల కూడా తిరిగి ఈ నదుల ప్రస్తావనకు ఈ నడకని మూలానికి కనుక్కొని ఒక అద్భుతమైనటువంటి పాటలు రాసే ప్రయత్నంలో అది పూర్తి కాకుండానే వెళ్ళిపోయినందుకు కొంత బాధగా ఉన్నది తప్పకుండా మళ్ళీ అవకాశం వస్తే ఆ నది నడకను ఆయన నడిచిన నడకను మేము కొనసాగిస్తాము ఇప్పుడు నాగరాజు